అందరికీ నమస్కారం అండి దొంగతనం కేసులో ఫిర్యాదు ఫిర్యాదుతనం రవికుమార్ పట్టుకొని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు తర్వాత పరకామణిలో జరుగుతున్న ఆ కేసులో జరుగుతున్న వాస్తవాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆ కేసును ఏ రకంగా నీరు గార్చారు దర్యాప్తు అధికారులు ఆ కేసును ఏ రకంగా నీరు గార్చారు పెద్ద పెద్దలు ఇంటర్ఫీర్ అయ్యి ఆ కేసును ఎలా నీరు గార్చారు తర్వాత ఏ రకంగా రాజీ చేశారు ఇదంతా ఆ కేసు పూర్వపరాలకు నేను వెళ్ళటం లేదు ఇతరులు నిన్న చనిపోయినారు హత్యగా వించబడినాడు అతని మరణం ఇట్స్ ఏ క్లియర్ కేస్ ఆఫ్ మర్డర్ హత్య వేరే ఆలోచన కర్లా పాపం ఎందుకో ఆయన భువన కరుణాకర్ రెడ్డి గారికి వేరే ఆలోచన వచ్చింది ఆయన అంటాడు నిన్న పోలీసులు పట్టే వేధింపులు పడలేక సహించలేక అతను దుర్మరణానికి పాలయ్యబోయాడు అంటాడు నేను అడుగుతున్నా భూమన కరుణాకర్ రెడ్డి గారు దుర్మరణానికి పాలయ్యాడు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు మీకు తెలుసా అతను చనిపోబోతున్నాడని మీకు ముందే తెలుసా అతను చనిపోబోతున్నాడని ఏం మాట్లాడతారయ్యా మేము పరకామని కేసులో నువ్వు దొంగవి నువ్వు దొబ్బేసావు సొమ్ము అంతా స్వామివారి సొమ్ము సతీష్ కుమార్ ఓ పోలీస్ ఆఫీసర్ పరకామణి దొంగతనం కేసులో ఫిర్యాదు తను రవికుమార్ అనే పరకామణిలో పనిచేసే ఒక ఉద్యోగి స్వామివారి సొమ్ము కొట్టేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు తర్వాత పరకామణిలో జరుగుతున్న ఆ కేసులో జరుగుతున్న వాస్తవాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆ కేసును ఏ రకంగా నీరు గార్చారు దర్యాప్తు అధికారులు ఆ కేసును ఏ రకంగా నీరు గార్చారు పెద్ద పెద్దలు ఇంటర్ఫీర్ అయ్యి ఆ కేసును ఎలా నీరు గార్చారు తర్వాత ఏ రకంగా రాజీ చేశారు ఇదంతా ఆ కేసు పూర్వపరాలకు నేను వెళ్ళటం లేదు ఇతను నిన్న చనిపోయినారు హత్యగా వించబడినాడు అతని మరణం ఇట్ ఏ ఎ క్లియర్ కేస్ ఆఫ్ మర్డర్ హత్య వేరే ఆలోచన కర్లా పాపం ఎందుకో ఆయన భూవన కరుణాకర్ రెడ్డి గారికి వేరే ఆలోచన వచ్చింది ఆయన అంటాడు నిన్న పోలీసులు బట్టే వేధింపులు పడలేక సహించలేక అతను దుర్మరణానికి అయిపోయాడు అంటాడు నేను అడుగుతున్నా భూవన కరుణాకర్ రెడ్డి గారు దుర్మరణానికి పాలయ్యాడు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు మీకు తెలుసా అతను చనిపోబోతున్నాడని మీకు ముందే తెలుసా అతను చనిపోబోతున్నాడని ఏం మాట్లాడతారయ్యా మేము పరకామని కేసులో నువ్వు దొంగవి నువ్వు దొబ్బేసావు సొమ్ము అంతా స్వామివారి సొమ్ము కొట్టేశావు నొక్కేసావు మింగేసావు అంటే నువ్వు నోరెత్తలేదు ఆ కేసులో హత్య హత్యగావించబడితే దాన్ని ఇండైరెక్ట్గా సూసైడ్గా మార్చాలని ప్రయత్నం చేస్తున్నావు పాత్రికాయ సోదరులారా మీరు కూడా ఒకసారి నా వైపు చూడాలి మీరు హత్యని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు భువన కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజున వివేకానంద రెడ్డి గారు ఘోరంగా పోట్లకు గురై చస్తే అది కూడా ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు ఆత్మహత్య అన్నారు ఏదో కింద పడన్నారు రక్తంగా కొంచెం వచ్చారన్నారు రకాలుగా మాట్లాడినారు ఎందుకంటే కంపేర్జన్ వాళ్ళ మోడల్స్ ఆపరండి ఎంఓ అంటారు పోలీసులో వాళ్ళ మోడల్స్ ఆపరండి ఒకసారి గమనించాలి ఇది పక్కన పెడితే అతను ఆ కేసులో ఫిర్యాదు ఫస్ట్ టైం నాలుగో తారీఖున అతను అటెండ్ అయినాడు పోలీసుల ముందు నాలుగో తారీఖు ఆరో తారీఖు ఐ డోంట్ నో ది డేట్ అటెండ్ అయినారు పోలీస్ అధికారులకి తనకు తెలిసిన వివరాలన్నీ చెప్పాడు చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాడు తర్వాత మరలా నిన్న రమ్మన్నారు మరలా రెండవ విడత ఆ విచారణకు రమ్మన్నారు ఎస్ఆర్ అన్నారు వెళ్ళిపోయాడు నిన్న విచారణకు రావటానికి అతను వస్తూ ఉంటే అతను హత్యగావించబడినాడు దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి అయ్యుండొచ్చు అన్నట్టుగా ముందు స్పందించింది అతనే మిగతా ఏ రాజకీయ నాయకుడు ఎవరో స్పందించక ముందు స్పందించింది భువన కరుణాకర్ రెడ్డి గారు దిస్ హ్యాస్ టు బి నోటెడ్ ఇది నోట్ చేసి ఎవరు స్పందించలా మాటిమాటికి స్పందించే అతను భాను భాను ప్రకాష్ రెడ్డి అతను స్పందించలేదు తెలుగుదేశం పార్టీ దీని మీద కంప్లైంట్ చేసి నిశ్చితంగా దర్యాప్తు చేయండి అని కోరుతున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు స్పందించకముందే ఇతను భూమన కరుణాకర్ రెడ్డి స్పందించాడు అది పాయింట్ టు బి నోట్ తర్వాత ఇందులో గమనించవలసిన ఇంకొక విషయం ఉందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఇది వైఎస్ఆర్ ప్లీజ్ ఇది చూడాలండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక ట్విట్టర్ అకౌంట్ ఇది ఆశ దగా లేదు ఇందులో మోసం లేదు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్టింగ్ పెట్టినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్ వైఎస్ఆర్సిపి పార్టీ సతీష్ కుమార్ది మరణమే వాళ్ళు మాట్లాడతారండి ఇందులో అన్ని వేళ్ళు కూడా వైసీపీలో ఉన్న ముఖ్య నాయకుల వైపు చూపబడుతుంది పరకామణి కేసులో జరిగిన దొంగతనం వెనక ఉన్నారని వేలు చూపిస్తే ఆ ఫింగర్స్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుల వైపు చూపించబడుతున్న నేపథ్యంలో నిన్న సతీష్ కుమార్ ఘోరంగా హత్యకు గురికాయబడితే హత్య చేయబడితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు పెడుతున్న దాని గురించి నందుకే ప్రెస్కి వచ్చింది వీళ్ళు ఎందుకంత ఉలిక్కు పడ్డారు వీళ్ళకి సంబంధం లేకపోతే పరకామణి దొంగతనంలో ఈ పెద్దలకి సంబంధం లేకపోతే వై షుడ్ దే రియాక్ట్ లైక్ దిస్ వాట్ మేడ్ దమ్ టు రియాక్ట్ లైక్ దిస్ ఇది దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది ఏమంటారు అందులో సతీష్ కుమార్ది బలవన్ మరణమే మరణానికి ముందు తన గోడు వెళ్ళబోసుకున్నాడంటున్న సన్నిహితులు పరకామణి కేసులో చంద్రబాబు సిట్ దారుణాలు నిజాయితీ పరులైన అధికారుల ప్రాణాలు తీసేలా అకృత్యాలు గడిచిన నాలుగైదు రోజుల నుంచి అప్పటి సిఐ జగన్మోహన్ రెడ్డి ఇతని పేరు ఇంకొకసారి కూడా చెబుతా సిఐ జగన్మోహన్ రెడ్డి ఇంకొక సిఐ చంద్రశేఖర్ ఇతని పేరు కూడా ఇంకోసారి చెబుతా చంద్రశేఖర్ సిఐ సతీష్ కుమార్ ఎస్ఐ లక్ష్మీరెడ్డిలకు వేధింపులు విచారణ సందర్భంలో చంద్రబాబు సిట్టు నుంచి దోషణలు బెదిరింపులు వేధింపులు విచారణ సందర్భంగా తాము చెప్పిన పేర్లు చెప్పాలంటూ ఒత్తిళ్ళు వీటిని తట్టుకోలేక సతీష్ కుమార్ మరణానికి పాల్పడ్డాడంటున్న సన్నిహితులు తాము ఎలాంటి తప్పిదాలకు పాల్పడలేదని తేల్చి చెప్పిన అధికారులు అప్పటి టీటీడీ విజిలెన్స్ అధికారి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు చట్ట ప్రకారం నడుచుకున్నామని చెప్పిన సతీష్ కుమార్ ఈ వివరాలన్నింటినీ వివరాలన్నింటినీ తమతో పంచుకున్నాడంటున్న సన్నిహితులు ఇక మిగతాయని చెప్పి ఒక ఫోటో కూడా అతను చనిపోయిన ఫోటో కూడా పెట్టాడు ఈ ఫోటో చూస్తే హత్య అని సుస్పష్టంగా తెలుస్తుంది నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ ఆపరేట్ చేస్తున్న నాయకులారా ఎవరి సన్నిహితులు మీ దగ్గరకు వచ్చి ఎందుకు చెప్పారు అతని బలవన్మరణం అంటే ఏంటి హత్య కాదంటారా మీరు ఆత్మహత్య చేసుకున్నాడా మీ మోప మోడసాపరండి అదే కదా హత్యని ఆపరే ఆత్మహత్యగా చిత్రీకరిస్తారు మీరు మీ బాబాయ్కి సట్లాగే కదా హత్యని ఆత్మహత్య అని ముందు తర్వాత చంద్రబాబు నాయుడు గారు నారాసుర అని మీ పేపర్లో ఈరోజు కూడా చాలా ఐదారు పేజీలు రాసినారు ఇది హత్య కాదంటూ ఎంత దుర్మార్గం అండి పాత్రికే సోదరులారా ఏ రకంగా చంపేస్తారండి వీళ్ళు పోలీస్ అధికారిని హత్య చేయడానికి ఎంత ధైర్యం కావాలండి వీళ్ళకి అంటే ఎంత పెద్ద ఎంత బలమైన నా పెద్దలు దీని ఉన్నారు ఒక పోలీస్ అధికారిని హత్య చేసేంత శక్తిమంతులు ఉన్నారు కదా అంతకుముందు గతంలో చూసినట్లయితే పరిటాల రవి హత్య కేసులో మొద్దు శ్రీను రెండు వేల ఎనిమిదిలో హత్యగా డాక్టర్ సాంబశివరావు పరిటాల గోవర్ధన్ రెడ్డి మద్దల చెరువు సూరి ఓంప్రకాష్ అజీజ్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఆ పరిటాల రవి హత్య కేసు తర్వాత హత్య గావించబడిన వాళ్ళు సాక్షులు కావచ్చు కోఎక్యూజుడు కావచ్చు వీళ్ళందరూ తర్వాత వివేక హత్య కేసులో నిందితులు సాక్షులు వాళ్ళు కూడా కనుమూరి శ్రీనివాసరెడ్డి ఈసీ గంగిరెడ్డి కువైట్ గంగాధర్ రెడ్డి డ్రైవర్ నారాయణ వైఎస్ సభశేఖర్ రెడ్డి వాచ్మెన్ రంగన్న వీళ్ళందరూ కూడా హత్యగావించబడినారు అందులో దీని అన్ని బట్టి చూస్తుంటే ఇతను హత్యకు గురైంది నూటికి నూరు శాతం కరెక్ట్ అది నిజం హత్య గావించబడినారు ఒక పోలీస్ అధికారి హత్యగావించబడితే డీజీ మీరు మాట్లాడాలి మీరు బిజీగా ఉన్నారు సిఐఏ సదస్సులో మేము కాదంటలేదు అక్కడ బట్ ఇక్కడ ఒక పోలీస్ అధికారి అందులో ఒక ప్రధాన సాక్షి ఫిర్యాది సిబిఐ సిఐడి ఎవిడెన్స్ ఎంక్వైరీకి హాజరైనాడు రెండవసారి హాజరుకు వస్తూ ఉంటే ఇంకా విషయాలు నిజాలు బయట పెట్టడానికి వస్తూ ఉంటే పోలీస్ అధికారి హత్యగావించబడినాడంటే పెద్ద సంచలనం ఇది అఫ్ కోర్స్ నిన్న అనంతపూర్ ఎస్పీ బాగా యాక్ట్ చేసినట్టు ప్రజలందరూ చెప్పుకున్నారు అతన్ని అభినందిస్తూ ఉన్నారు డీజీపీ ఈ కేసును తీవ్రంగా తీసుకోవాలా ఎంతటి పెద్దవాళ్ళు ఎంతటి అండర్లైన్ చేయాలా ఎంతటి పెద్దవాళ్ళు ఈ కేసు వెనకున్నా మా పోలీస్ అధికారుల సంఘం ఏం చేస్తున్నారా మీరు మీరెందుకు మాట్లాడరు ఒక కేసులో ప్రధాన సాక్షి ఫిర్యాదుదారుడు అతను హత్య కావించబడితే మీరు మాట్లాడండి మీరు ఆత్మహత్య అంటున్నారు వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్లో చెప్పారు ఇది ఆత్మహత్య అని అఫీషియల్ ట్విట్టర్లో చెబుతున్నారు ఇది ఆత్మహత్య అని వాళ్ళ సన్నిహితులు చెప్పారని ఏమో ఏమొచ్చిందండి వీళ్ళకి అంత తొందర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో పెట్టవలసిన ఖాతాలో పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి అంటే గుమ్మడికాయల దొంగలు భుజాలు తడువుకుంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దలు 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 వీళ్ళందరూ భుజాలు తడువుకుంటూ ఈ ట్విట్టర్లో అఫీషియల్ ట్విట్టర్లో పెట్టారని నేనంటే సమాధానం ఉందా మీ దగ్గర పోలీస్ అధికారి హత్య మీకు తెలిసి ఉంటుందని నేనంటే ఏమైనా సమాధానం చెప్పగలరా ఈ ట్విట్టర్ అందుకే కదా ఈ ట్విట్టర్ అకౌంట్లో మీ అఫీషియల్ అకౌంట్ ఇది ఎవడో దాన్ని పోయడి పెట్టింది కాదు మీ అఫీషియల్ అకౌంట్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి పెట్టింది ఇది సజ్జల గారికి తెలిసి పెట్టింది వై సారీ వైవి సుబ్బారెడ్డి గారికి తెలిసి పెట్టింది భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలిసి పెట్టిన అఫీషియల్ అకౌంట్ కాదా ఈ అకౌంట్కి మాకు సంబంధం లేదని చెప్పే ధైర్యం చేస్తారా పోలీస్ అధికారిని దర్యాప్తు చేస్తున్న అధికారులని ఈ ట్విట్టర్ని కూడా ఈ ఖాతాని కూడా మీరు అకౌంట్లోకి తీసుకోవాలా ఎందుకు పెట్టారు ఎవరా సన్నిహితులు ఎవరొచ్చి చెప్పారు ఎందుకు పెట్టారు ఎవరు పెట్టమంటే ట్విట్టర్లో పెట్టారు జగన్ గారు పెట్టమన్నారా భువన గారు పెట్టమన్నారా సజ్జల గారు పెట్టమన్నారా వైవి సుబ్బారెడ్డి గారు పెట్టమన్నారా ఎవరు పెట్టమన్నారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఎన్ని గంటలుగా టైం కానీ పట్టలేదు వెంటనే నిన్నే వెంటనే పెట్టారు దీనికి సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నా ఈ పోలీస్ అధికారి చచ్చిపోయిన అతను మంచి వ్యక్తి మంచి పేరుంది అతనికి ఒక రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అతను పోనీ ఎవరైనా ఇంకా ఎవరైనా వేరే ముఠాలతోటో లేకుంటే దొంగలతోటో దోపిడీదారితో సంబంధం ఉండి తన రిజర్వ్ ఇన్స్పెక్టర్ సివిల్ ఆఫీసర్ కూడా కాదు పోలీస్ స్టేషన్లో దొంగలతో డీల్ చేస్తాండి అది కాదు ఒక మంచి వ్యక్తి రిజర్వ్ పోలీసులో పనిచేస్తున్న వ్యక్తి ఇతన్ని హత్య చేశారంటే పక్కా పథకం ప్రకారం కావాలని ఇతను నోరు తెరవకూడదని ఉద్దేశంతో ఆ పరకామని కేసులో ముద్దాయిలుగా ఎవరైతే వేళ్ళు వాళ్ళ వైపు చూపబడుతున్నాయో వాళ్ళందరూ కలిసి కుట్ర పని ఈ హత్య చేశారని నేను అంటున్నాను ఈ దిశలో దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులని ఇన్వెస్టిగేట్ చేస్తున్న అధికారులని ఆ జిల్లా ఎస్పీ జగదీష్ గారిని కూడా నేను కోరుతున్నా అంతేకాదు ఇతను చనిపోయాడు ఇప్పుడు ఆ ట్విట్టర్లోనే పెట్టారు పోలీస్ అధికారుల పేరు సిఐ జగన్మోహన్ రెడ్డి సిఐ చంద్రశేఖర్ ఎస్ఐ లక్ష్మీ రెడ్డి సిఐ సతీష్ కుమార్ అన్నాడు ఇతనే ఉంటాడు ఒకవేళ ఈ ముగ్గురు అధికారులు వీళ్ళకి కూడా ప్రాణభయం ఉంది ఎప్పుడైతే వీళ్ళు ట్విట్టర్లో చెబుతున్నారో సతీష్ కుమార్ అయిపోయాడు ఒకడు ఈ ముగ్గురు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అతను మరీ ఏదో అసలు వైసీపీ చొక్కాలు మాత్రం వేసుకోలేదట ఇతను వైసీపీకి అంతగా పనిచేస్తాడట అయినా ఇతన్ని కూడా ప్రా ప్రాణానికి భయం ఉందని నేను అనుకుంటున్నా ఈ చంద్రశేఖర్ ప్రాణానికి మీరు జాగ్రత్తగా ఉండాలా బాబులు మీరేదో అప్పుడు వైసీపీ పనిచేశాము అని చెప్పి మిమ్మల్ని ఏమైనా కాపాడుతారా ఎవరన్నా అనుకుంటున్నారే వాళ్ళు మీకు కూడా ప్రాణభయం ఉందనుకుంటారు ఏదైనా సెక్యూరిటీ అడగండి డీజీకి లెటర్ పెట్టండి చంద్రశేఖర్ ఎస్ఐ లక్ష్మీరెడ్డి వీళ్ళ ప్రాణాలకు కూడా భయం ఉందని చెప్పి నేను అడుగుతున్న అధికారులు దర్యాప్తు అధికారులు ఈ దశలో కూడా చూడాల అన్నిటికంటే ముఖ్యంగా ఎవరైతే పరకామణి కేసులో ముద్దాయిగా ఉన్నాడో రవికుమార్ అతని ప్రాణాలకి తీవ్రమైన భయం ఉంది అతను లేపేస్తారని గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన నాకున్న కొద్దిపాటి అనుభవంతో నేను అనుకుంటున్నా ఈ బ్యాచ్ ఎవరైతే సతీష్ కుమార్ని ఎసేసారో వాళ్ళు ఈ రవికుమార్ మీద కూడా దృష్టి పెడతారు ఎందుకంటే ఇంకొంచెం అతన్ని ఇంట్రాగేట్ చేస్తే అతను మొత్తం కక్కేస్తాడు అతను కొట్టేసిన సొమ్ము దఖలు చేయబడిందో మొత్తం అతను ఓపెన్ అయితే అన్నీ బయటపడతాయి అందుకని అతన్ని లేపేసే ప్రమాదం ఉంది కనుక గౌరవ పోలీస్ ఆఫీసర్స్ ముఖ్యంగా డీజీ గారు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నర్ గారు దర్యాప్తు చేస్తున్నారు మీరు కూడా రవికుమార్ ప్రాణాలని రక్షించవలసిన ఈ కబంధాస్త్రాల నుంచి ఈ భుజాలు తడుముకుంటున్న ఈ ముద్దాయిల కబంధ హస్తాల నుంచి రవికుమార్ని కూడా కాపాడవలసిన బాధ్యత పోలీసులదే ముఖ్యంగా రవిశంకర్ అయ్యన్నర్ గారు దర్యాప్తు చేస్తున్నారు ఆయనది మరీ ముఖ్యంగా నా వైపు చూడాలి ఆ పాత్రిక మరీ ముఖ్యంగా ధర్మారెడ్డి ఈవో ఎప్పటినుంచో వీళ్ళతో అంటగాగుతున్నాడు చెయ్యి చెయ్యేసి నడుస్తున్నాడు వీళ్ళతోటి ఏదో మీది తినాలి మాది తినాలి అంటారు సినిమాలో అట్లాగా చేతులు చేతులు వేసి నడుస్తూ ఉన్నాడు ఆయన ఆయన ఏదో అప్రూవరుగా మారతాడని వార్తలు వస్తున్నాయి అప్రూవరుగా మారతాడని వస్తున్నాయి అతను అప్రూవరుగా మారిన రోజున అందరి బ్రతుకులు బయటపడతాయి అందరి జాతకాలు బయటపడతాయి అసలు స్వామివారి సొమ్ముని అందిన కాడికి ఎవరెవరు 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 పెద్దవాళ్ళు ఎవరు తర్వాత వాళ్ళు ఎవరు తర్వాత మొత్తం కూడా బయటపడతాయి ధర్మారెడ్డి నోరు ఎత్తితే నోరు విప్పితే అందుకే అంటున్నా ధర్మారెడ్డి ప్రాణాలు కూడా ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయి ధర్మారెడ్డి ఈవో ధర్మారెడ్డి రిటైర్ అతను ట్రాన్స్ఫర్ రిటైర్ కదా రిటైర్ అయ్యాడు రిటైర్ అయిన అధికారి రే బాబు ధర్మారెడ్డి నీ ప్రాణాలు జాగ్రత్త వేసేస్తారు నిన్ను కూడా నువ్వు నోరు విప్పకుండా చూస్తారు వాళ్ళు ఇప్పుడు నీ ప్రాణాలకు కూడా భయం ఉంది అందుకే వీళ్ళందరిని కూడా వీలైనంత తొందరలో పట్టుకోవాలి పోలీస్ డీజీ కూడా దీని గురించి మాట్లాడాలి పోలీస్ ఆఫీస్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళ అధికారిని ఇంత గౌరవం దారుణంగా చంపితే ముద్దాయిలు చంపితే ఇంకెక్కడండి ఏం మెసేజ్ ఇస్తున్నారు సాక్షుల్ని రకంగా చంపుతూ ఉంటే మా మీద సాక్ష్యం చెబితే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి వాళ్ళకు మెసేజ్ ఇస్తుంటే పోలీసులు ఇంకా బాగా స్పందించాల చేస్తున్నారు మీరు బాన్ని ఇంకా చేయాల్సిన అవసరం ఉంది ప్రజల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాల పోలీసు స్పందించండి అని చెప్పి కూడా తెలియచేయండి అది పర్యటనరావి కేసులో అందరు సాక్ష్యం అంతా ఏమైపోయారు కోఅక్యూజుడ్ అంతా ఏమైపోయారు ఓంప్రకాష్ దగ్గర నుంచి అందరూ ఈ బాబాయ్ కేసులో చనిపోయిన వాళ్ళంతా ఎవరు ఆ కేసుకి రిలేటెడే కదా ఈ నేపథ్యంలో ఇతను చనిపోవటం చాలా శోచనీయం బాధాకరం ఈ దర్యాప్తులు అసలు ముద్దాయిల్ని బయటకు తీయాలి వాళ్ళు ఎందుకు అఫిషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఈ రకంగా పెట్టారో ఇది కూడా సీరియస్గా తీసుకోవాలని కోరుతూ ఇటువంటి పునరావృతం కాకుండా బా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా పోలీస్ అధికారులను కోరుతూ సాక్షులందరినీ కూడా జాగ్రత్తగా వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుతూ మొద్దాయిలు ఎంతటి వారైనా దీని వెనక కుట్రపడిన దిస్ ఈజ్ ఎ కాన్స్పిరసీ సతీష్ కుమార్ హత్య అది పెద్ద కుట్ర కాన్స్పిరసీ ఆ కాన్స్పిరసీలో ఎవరెవరు బాధ్యులో కుట్ర పన్నిన నాయకులు ఎవరెవరో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి అరెస్ట్ చేయాలి చట్టానికి పట్టించాలి కేసుల్లో కోర్టుకు వచ్చి నిర్భయంగా సాక్ష్యాలు చెప్పేటట్టుగా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి ముద్దాయిలు సాక్షుల్ని బెదిరించకూడదండి ముద్దాయిలు సాక్షులను చంపుతుంటే ఎట్లాగని చెప్పి కూడా తెలియచేస్తూ దీని మీద సీరియస్గా స్పందించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి తర్వాత పోలీసులకి ముఖ్యంగా ఉందని చెప్పి కూడా తెలియచేస్తున్నాను సతీష్ కుమార్ అతన్ని మరణానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కూడా సానుభూతి తెలియచేస్తూ అతని ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కూడా కోరుకుంటూ అతనికి రావాల్సిన డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన అన్నీ కూడా రాయితీలు అన్నీ కూడా వెంటనే ఆయనకు అందచేయబడతాయని చెప్పి కూడా తెలియచేస్తూ సతీష్ కుమార్ నిన్ను చంపిన ముద్దాయిల్ని మా ప్రభుత్వం పోలీస్ శాఖ వదిలేది లేదు ఎంతటి పెద్దలైనా చెప్పి ఎంతటి పెద్దలైనా వారందరూ కూడా శిక్షింపబడతారు చట్టానికి పట్టించబడతారు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బీబర్టీ టు ఆస్క్ మీ ఏమంటారు సాక్షులకి తగిన భద్రత కల్పిస్తారు తప్పకుండా అది ప్రభుత్వ బాధ్యత పోలీస్ శాఖ బాధ్యత తప్పకుండా కల్పిస్తారు నేను చెప్పిన ధర్మారెడ్డి కావచ్చు రవికుమార్ కావచ్చు ఆ ఎవరైతే ఈ కేసుతో క్లోజ్గా రిలేట్ అయి ఉన్నారో సిఐలు వాళ్ళు కూడా ఏముందండి ఎవర్రాని ఇట్లా చేయమనిదంటే టపా టపా చెప్పేస్తారు ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డిని పిలిచి పిలిచి ఎవర్రాని చేయమనిదంటే చెప్పేస్తారు అందరూ ఫలానాయినా ఫలానైనా అందుకే ఒక్కొక్కరిని లేపేసే ప్రమాదం ఉంది కనుక మీరు కూడా పోలీస్ ఆఫీసర్స్ కనెక్టెడ్ టు దిస్ కేస్ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి స్వేచ్ఛగా బయటకు తిరగండి జాగ్రత్తగా మీ ప్రాణాలను కూడా రక్షించుకునే రీతిలో ఉండండి అని చెప్పి కూడా కోరుతూ ఉన్నా థ్యాంక్ యూ నో క్వశ్చన్ గుడ్ థ్యాంక్ యూ